ఇక మన మాజీ మంత్రి హరీష్ రావు గారు ఇక పదవి పోయిన తర్వాతనైతే పాపం ఇక ఆయన ఎవరు పట్టించుకుంటలేరు అని చెప్పి ఏం మాట్లాడుతున్నా కూడా అర్థమైతలేదు. మరి గతంలో వీళ్ళు ఏం చేసిర్రో అందరు తెలిసిందే. ఇక మళ్ళీ ఆయన ఇప్పుడు సామెతలు చెప్పుకుంటూ వస్తుండు పోలీసుల మీద. మరి ఏం చెప్తున్నా చూద్దాం. ఇక తీర్పు చెప్పాల్సింది కోర్టులు, పోలీసులు కాదు. హరీష్ రావు గారు సరే మీరు అంటారు కదా తీర్పు చెప్పాల్సింది కోర్టులు, పోలీసులు కాదని చెప్పి, గతంలో మీరేం చేసిర్రు? ప్రతిపక్ష నేతలకు గౌరవం ఇవ్వకపోవడము మీ సంస్కారమా? అబ్బా హరీష్ రావు గారు, ప్రతిపక్ష నేతలకు గౌరవం ఇవ్వకపోవడం మీ సంస్కారమా అని మాట్లాడుతున్నారు కదా. ప్రతిపక్ష నేతలను రోడ్ల మీద తిరగకుండా, కనీసం వాళ్ళ రూపురేఖ లేకుండా ఏదైనా ధర్నాలు చేసుకుందామంటే ఎంతో మంది పైన లాఠీ చార్జ్ చేసిర్రు, గుర్తుకుందా హరీష్ రావు గారు మీకు? గతంలో అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన, అదే నల్లగొండకు సంబంధించిన ఎంపీ భారీ మెజార్టీతో గెలిచిన ఆయనను ఎంత విచక్షణంగా కొట్టిర్రు తెలుసా? దగ్గరుండి కొట్టించారు కదా మీరే, పోలీసులకు పర్మిషన్లు ఇచ్చి పోలీసులను గుప్పెట్లో పెట్టుకొని ప్రశ్నించిన వాళ్ళ మీద కూడా దాడులు చేపించిన సంగతి మర్చిపోయిర్రా మీరు? ప్రతిపక్ష నేతలకు గౌరవం గురించి ఈ రోజు మాట్లాడుతుర్రు, మరి మీరే పార్టీ గౌరవం ఇచ్చిర్రు? సజ్జనార్ అధికారికంగా ఇల్లీగల్ అని ప్రకటించడం బాధ్యత రహితం. పోలీసుల పని కేవలం దర్యాప్తు చేయడం. అవు, వాళ్ళు దర్యాప్తు చేసుకుంటారు, నోటీసులు ఇస్తారు. పోలీసుల బాధ్యత నువ్వు తప్పు అని తెలిసిన తర్వాత మీ అన్ని ఆధారాలతోని కోర్టు ముందర, మెజిస్ట్రేట్ ముందర పెడతారు కదా. హరీష్ రావు గారు ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వంలో మనం ఏం చేసినాము, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, నాకు తెలిసిన మటుకు ఈ ప్రభుత్వం గిన మీకు గౌరవం అనేది ఇవ్వకపోతే ధర్నా చౌక్ అనేది తెరవకపో. ధర్నా చౌక్ అనేది బంద్ చేసింది మీ ప్రభుత్వంలో. ఇప్పుడు ధర్నా చౌక్ అనేది ఓపెన్ చేసింది కదా ఈ ప్రభుత్వం. మరి స్వచ్ఛందంగా ధర్నాలు చేసుకుంటారు కదా, నిరసనలు తెలుపుకుంటారు కదా, మరి చెప్పురు దీనికి సమాధానం. ఏదేమైనప్పటికీ కూడా హరీష్ రావు గారు మీరు ఇట్లా మాట్లాడడం సరికాదు. ఇప్పటికైనా మారండి, ఇప్పటికైనా మారి సక్రమంగా మాట్లాడి నేర్చుకోరు జర. పోలీసులను ఇక కొంతమంది మాట్లాడుతున్నారు, కొంతమంది ఎందుకు మీరు కూడా మాట్లాడుతుర్రు పోలీసులను, ఏ వచ్చేది మా ప్రభుత్వమే, మీ సంగతి చెప్తాము, మీ అది ఇది అని మాట్లాడుతుర్రు. గత ప్రభుత్వంలో వీళ్ళు ఏమన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నా అన్నారా? పోలీస్ అధికారులు మన ప్రతిపక్షంలోనే ఉన్నారు కదా, కనీసం పోలీసుల నోరెత్తి కూడా మాట్లాడిర్రా? పోలీసులు వాళ్ళు వాళ్ళ వాళ్ళ డ్యూటీలు వాళ్ళ విధులు వాళ్ళు నిర్వహించుకుంటుర్రు, మీలాగా చిల్లరేషాలు ఎత్తలేరు. ఇప్పటికైనా మారి మంచిగా మాట్లాడి నేర్చుకోర్రి.